హాయ్ అండి, అందరికీ నమస్తే. చాలామందికి క్యూ లైన్లో నించోవడం ఇష్టం అసలు ఉండదు. ఎందుకంటే ఆ క్యూ లైన్లో టైం వేస్ట్ చేస్తున్నట్టుగా చాలా వరకు కూడా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఒక్క యాప్తో క్యూ లైన్లో కష్టాలకైతే ఇప్పుడు చెక్ చెప్పవచ్చు. ఎక్కడి నుంచైనా సరే టికెట్ బుక్ చేసుకోవచ్చు. ఆలయాల్లో దర్శనం కోసం వెళ్ళినా, లేదంటే మెట్రో ప్రయాణం లేదా పర్యాటక ప్రాంతాలకు వెళ్ళినా సరే టికెట్ కోసం క్యూ లైన్లో నిలబడాల్సిందే. ఇంకా రద్దీ ఎక్కువగా ఉంటే గంటల తరబడి ఎదురు చూస్తాం, అక్కడ అలాగే నుంచోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ సమస్యకు చెక్ పెట్టడం కోసం telangana ప్రభుత్వం mee ticket అంటూ ఓ యాప్ను అందుబాటులోకి తెచ్చింది. దీని ద్వారా ఆలయాలు, పర్యాటక ప్రదేశాలు, జూ పార్క్, మ్యూజియాల్లోకి వెళ్ళాలంటే క్యూ లైన్లో నుంచునే అవసరం లేకుండానే టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఇంకా ఆ వివరాల్లోకి వెళ్తే సినిమా థియేటర్ మొదలు ఆలయాలు, పార్కు, ఇతర పర్యాటక ప్రదేశాలకు వెళ్తే అక్కడ ఖచ్చితంగా టికెట్ కోసం అయితే తీసుకోవాల్సిందే. అందుకోసం కొన్ని గంటల తరబడి క్యూ లైన్లో కూడా నిలబడాల్సి వస్తుంది. ఇది పెద్ద ఇబ్బందికరంగా ఉంటుంది ఈ వ్యవహారం. అయితే మరి ఈ సమస్యకు పరిష్కారంగా లేదా అని చోట ఆన్లైన్ టికెట్ బుకింగ్ సదుపాయాన్ని ప్రవేశపెట్టారు. అయితే కొన్ని చోట్ల ఒక్కో యాప్ ఉంటుంది. అలా కాకుండా ఆధ్యాత్మిక పర్యాటక క్షేత్రాలకు సంబంధించిన ఒక యాప్ ఉంటే పర్యాటకుల పర్యాటకులకు చాలా వరకు సమస్యలు తగ్గుతాయి. అలానే సమయం కూడా ఆదా అవుతుంది. దీనికోసం telangana ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక యాప్ని అయితే రూపొందించింది. ఇంకా వివరాలు ఏంటి అంటే, ఇంకా ఆ యాప్ పేరు వచ్చి mee ticket app download చేసుకోవాలి. mee ticket app ద్వారా మీ మొబైల్ నెంబర్ ద్వారా పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. ఆ తర్వాత యాప్ ఓపెన్ చేసి మీరు వెళ్ళాలనుకున్న ప్లేస్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మీ టికెట్ ఎప్పటిలాగా కావాలో, ఏ రోజు కావాలో సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు కావాల్సిన రోజు సెలెక్ట్ చేసుకుని తర్వాత మిగతా డీటెయిల్స్ లాంటివి ఎంతమంది వెళ్తున్నారు ఏంటి అనేది వాటు మిగతా అంశాలను కూడా ఫిల్ చేయాలి. ఆ తర్వాత పేమెంట్ వస్తుంది. అది కూడా పూర్తయిన తర్వాత టికెట్ బుక్ అవుతుంది. ఆ టికెట్ పని సమయంలో మాత్రమే అందుబాటులోకి ఉండనుంది. అలానే ఈ యాప్లో ఈవీ ఛార్జింగ్ ఆప్షన్లో కూడా వెళ్తే అవి కూడా ఉండే ప్రదేశాలను దారిని చూపిస్తుంది. అలాగే గూగుల్ లొకేషన్ ద్వారా మీకు దగ్గరలో ఉన్న పర్యాటక ప్రాంతాలను గమనించి సెలెక్ట్ చేసుకోవచ్చు. లభించే సేవలు అయితే ఈ యాప్ ద్వారా పదిహేను ఆలయాల్లో దర్శనం కోసం టికెట్ బుక్ చేసేందుకు అవకాశం లభిస్తుంది. అలానే మెట్రో, అలాగే మూడు జలాశయాలు, నాలుగు జూ పార్కులు, పోర్టులు, అడవుల్లో ఉండే క్యాంప్ ప్రదేశాలు, ఆరు మ్యూజియంలు, ఏడు బోటింగ్ ప్రదేశాలు పాటుగా నగరాల్లో ఈవీ ఛార్జింగ్ ప్రదేశాలకు సంబంధించిన వివరాలు కూడా ఈ mee ticket బుకింగ్ యాప్లో సేవలు అందిస్తారు. సో ఇంకేం ఆలస్యం, mee ticket యాప్ని telangana దాంట్ నుంచి డౌన్లోడ్ చేసుకొని మీరు ఇంకా లైన్లో నుంచోవాల్సిన అవసరం లేకుండా ఈ యాప్ని యూజ్ చేసుకోండి. అలాగే మీ కామెంట్స్ని కూడా కింద తెలియజేయండి. Thank you.